మరి ముప్పై రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు మళ్ళీ జగన్ కోటేసి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేద్దాం అనేసి ఎవరు ఎన్ని కోటలు కట్టినా ప్రజలు మాత్రం జగన్ వైపే ఉన్నారు దానికి నిదర్శన బస్ యాత్ర మనం చూస్తూ ఉన్నాం తండో తండాలుగా జనం వస్తూనే ఉంటున్నారు అసలు ఈ ఎండలో కాళ్ళు కాలిపోతున్నా చర్మం చెట్లు పోతున్నా కూడా జగనన్న బస్ యాత్రకి అయితే బ్రహ్మరథం పడుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం అసలు నిన్న మనం చూస్తే వర్షంలో కూడా బారులు తీసి జనాలు జగనన్నకి మద్దతు తెలియజేద్దాము మేము మీకు అండగా ఉంటాము ఎందుకంటే ఈ ఐదేళ్లు ఒక గొప్ప పరిపాలన మాకు ఇచ్చారు అనేసి ప్రజలందరూ కూడా ఈరోజు రోజు జగనన్నకు మద్దతు తెలుపుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం అసలు జనరల్ గా ప్రతి ఐదేళ్లకి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి కొన్ని ప్రభుత్వాలకి చిన్న చిన్న వ్యతిరేకతలు గట్టా ఉంటాయి కానీ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా ఆంధ్రప్రదేశ్ లో జగనన్న ప్రభుత్వానికి పాజిటివ్ వే అలా కనిపిస్తూ ఉంది ఆ బస్సు యాత్రలో వాళ్ళు తెలియజేస్తున్న మద్దతు బట్టి ఎంత పాజిటివ్ వే ఉంటుందా ఒక మంచి చేస్తే అనేసి అందరూ ఆశ్చర్యపోతున్నారు అలాగే తీసుకుంటే జగనన్న ఒక్కడే స్టార్ క్యాంపెయిన్ అయినది కాదు మా ప్రభుత్వానికి ఎనభై ఆరు శాతం మంది కుటుంబాలు మా ప్రభుత్వానికి ఈ రోజు స్టార్ క్యాంపెయినర్స్ గా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వమే మాకు కావాలి జగన్ అన్నే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని బలంగా అనుకుంటూ ఉన్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇదే కోటమి ఇప్పుడు ఏ విధంగా కోటం కట్టారు అదే కోటంతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా అమలు సరి కదా నెట్ట నిలువుగా ప్రజల్ని ముఖ్యంగా మహిళలైతేనే రైతుల్ని నిరుద్యోగుల్ని చిన్న పిల్లలతో సహా మోసం చేశాడు వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారో ఆ రోజు ఏం చేశారో చెప్పి ఎన్నికలకు రావట్లేదు ఎంతసేపు జగనన్న మీద ఆడిపోసుకోవడం జగనానికి ఎంత ప్రజాదరణ ఉంది కాబట్టి అలా తిడుతూ ఉండడమే వాళ్ళ సభల్లో కనిపిస్తుంది తప్ప మేము ఇది చేసాము నెక్స్ట్ ఇది చేస్తామని చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గర ఏమీ లేవు ఆరు వందల పైగా హామీలు ఇచ్చారు ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఆ రోజు ప్రజల్ని నెత నిలువగా మోసం చేశాడు చంద్రబాబు నాయుడు అందుకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏం చెప్తూ ఉన్నారంటే సైకిల్ బయట ఉంది గ్లాస్ ఏం సింక్ లో ఉంది కమలం ఏమో బురదలో ఉంది ఫ్యాన్ ఒక్కటే ఇంట్లో ఉంది జగన్ అన్న మా గుండెల్లో ఉన్నాడనేసి కంఠాపదంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ లో చెప్తూ ఉన్న పరిస్థితి మనం చూసాము అలాగే తీసుకుంటే గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పురంధరేశ్వరి గారు వీళ్ళు ఎంతసేపు ఏంటంటే కాలకోట విషంలా విషం చిమ్ముతూ ఉన్న కోటమి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది అసలు ఎన్డీఏ అంటే నేషనల్ ఆ డెమోక్రటిక్ ఎలియన్స్ అనేసి అప్పుడు ఏదో పేరు పెట్టారు కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే నారా డిజాస్టర్ ఎలియన్స్ అని అంటూ ఉన్నారు ప్రజలు నారా డిస్ట్రక్టివ్ ఎలియన్స్ అనేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంటూ ఉన్నారు అంత ఘోరంగా తయారైపోయింది రాష్ట్రంలో ఉన్న ఈ ఎలియన్స్ అనేది అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉన్నారు అతను అంట అగ్ని అంట పవన్ కళ్యాణ్ గారు ఏమో వాయువు అంట మీరిద్దరు అగ్ని వాయువు అయితే జగన్ అన్న తుఫాన్ ఒక్క తుఫాన్ లో వచ్చే భారీ వర్షానికి ఈ అగ్ని వాయువు ఆరిపోవడం ఖాయం రెండు వేల ఇరవై నాలుగు ఆ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా అదే జరగబోతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను